Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఆరు వచనములు. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. యెహోవా మార్గములో నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను. ఆయన న్యాయవిధులన్నిటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను. దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. కావున యెహోవా నేను నిర్దోషిగా ఉండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. దయగల వారి ఎడల నువ్వు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. సద్భావం గల వారి ఎడల నీవు సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటంగా నుందువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నా నీతిని బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను అని ఇరవై వచనములో మాటను గమనిస్తే దావీదు స్వనీతి మీద ఆధారపడుతున్నాడా అని అనిపిస్తుంది. ఇది తాను నీతిమంతునని విర్రవీగడం కాదు, దేవుని ఆత్మావేశం మూలంగా వాస్తవాలను తెలియచేయడమే. తాను పాపరహితునని, తనకు భ్రష్ట స్వభావం లేదని దావీదు ఉద్దేశమేం కాదు. తన శత్రువులు తనపై ఆరోపించిన వాటిలో మాత్రం సత్యం లేదనతని నమ్మకం. తన్ను పీడిస్తున్న వారికి వ్యతిరేకంగా తను మాటలో గాని చర్యలో గాని ఎన్నడూ పాపం చేయలేదు. ఇక్కడ స్వనీతి కనపరుచుకోవడం ఏమీ లేదు. తన యథార్థతను దావీదు గుర్తిస్తున్నాడు అంతే. తన భ్రష్ట స్వభావాన్ని గురించి, చిక్కులు పెట్టే శోధల గురించి దావీదుకు బాగా తెలుసు. ఆ మాటకొస్తే దావీదు కంటే ఎక్కువ స్వేచ్ఛగా తన పాపాల గురించి బయటికి చెప్పుకున్నవారు బైబిల్లో బహుశా ఎవరు కనిపించరేమో. అయితే పాపం చేసేందుకు ఆశ సులభంగా పుట్టే విషయంలో కూడా దేవుని కృప వల్ల తనను తాను కాపాడుకున్నాడు. తన పాపాలంటే తనకు అసహ్యమని, వాటి విషయం తాను పశ్చాత్తాపడ్డానని, వాటిని విసర్జించానని, వాటి విషయం శుద్ధీకరించబడ్డానని, దేవుని నుంచి క్షమాపణ పొందానని తనకు తెలుసు. తాను దేవుణ్ణి, నీతి న్యాయాలను ప్రేమించిన సంగతి, పాపం నుంచి దూరంగా ఉంటామని, రుజు వర్తన అవలంబించుదామని తాను ఆశించిన సంగతి అతనికి తెలుసు. దేవుడు మనుషులతో వ్యవహరించే తీరును గురించి ఒక ప్రాముఖ్యమైన నియమం ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు వచనంలో కనిపిస్తుంది. ఇక్కడ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనంలో కనికరం గల వారు ధన్యులు, వారి కనికరం పొందుదురు అని ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇతరుల పట్ల కరుణ చూపాం గనక దేవుడు కూడా మన పట్ల కరుణ చూపి మనల్ని రక్షించి తన రాజ్యంలోకి చేరుస్తాడని అనుకోకూడదు. పాపులు అంతకుముందు ఎవరినన్నా కరుణించారా లేదా అన్న విషయంపై వారిని రక్షించే దేవుని కరుణ ఆధారపడదు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం వ్రాయబడినట్టుగా పశ్చాత్తాపపడి క్రీస్తులో నమ్మకం ఉంచడం మూలానే రక్షణ, పాప విముక్తి కలుగుతుంది. అయితే దేవుని కరుణ వల్ల రక్షణ, పాప విముక్తి అనుభవించిన వారు ఇతరుల పట్ల కరుణ చూపాలి. కీర్తన ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనంలో దావీదు చెప్పినట్లు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వారి వెంట వస్తాయి. మనుషులు తమ కరుణను అనుభవించి మనుషులు తన కరుణ అనుభవించి తన రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఆధ్యాత్మిక సూత్రాలను దేవుడు పక్కన పెట్టేయడు. మనుషులు తమ సాటి వారి పట్ల దయ చూపకపోతే దేవుడు తమ పట్ల దయ చూపాలని ఎదురుచూచే హక్కు వారికి ఏముంది చెప్పండి? దేవుడు మనుషులను పాపం నుంచి విడిపించి రక్షించినప్పుడు వారు ఎలాంటి వారై ఉండాలో ఆ విధంగా వారిని మలచడం ఆరంభిస్తాడు. మనం ఇతరుల పట్ల దయ చూపకపోతే అసలు మనం రక్షింపబడ్డామా, ఆయన రాజ్యంలో ఉన్నామా, లేక ఇంకా లోకంలో బ్రతుకుతున్నామా అనే ఆలోచన వస్తుంది. కరుణ చూపడం అంటే ఏమిటి? కేవలం హృదయంలో దయగా ఉండడం మాత్రమే కాదు, అవసరంలో ఉన్నవారికి సహాయకరమైన దయగల పనులు చేయడమే. దీనికి అమోఘమైన మాదిరి యేసు ప్రభువే. దయాపరులు, యథార్థవంతులు, పవిత్రులు దేవుని దయను, యథార్థతను, పవిత్రతను మరింత వివరంగా తెలుసుకునేలా ఆయన చేస్తాడు. అయితే దుర్మార్గులు, మోసగాళ్ళు మాత్రం దేవుడు తమకంటే తెలివిగా తమ వక్రబుద్ధి తమకు హాని చేసేలా చేయగలడని తెలుసుకుంటారు. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి వాక్యం బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రినైనా దావీదులోని యథార్థత, నీతి ప్రభా తండ్రి గురించి ఈ దినం మీరు మాకు సెలవిచ్చారు తండ్రి. అంతేకాకుండా నైనా దయగల వారి ఎడల నువ్వు దయ చూపిస్తావు కాబట్టి మేము కూడా నైనా మేము దయ చూపే వారంగా ఉండాలని, ప్రేమించే వారంగా ఉండాలని అయా ఈ దినం మీరు మాట్లాడారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా అట్టి మనసును తండ్రినైనా మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, ఇతరులను ప్రేమించే వారంగా, కనికరించే వారంగా తండ్రి నైనా మేము సహాయం చేసేవారిగా ఉండులాగున కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. ఇంతవరకు నైనా విత్తబడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్క బిడ్డలతో మీరు మాట్లాడడం బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో, అది మానసికమైన ఒత్తిళ్లు కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, గర్భఫలం, అలాగే తండ్రి నైనా ఉద్యోగాలు ఎదురు చూస్తుండడం కావచ్చు, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారు కావచ్చు, ఒకటేమిటి నాయన నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారు ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి. అంతేకాకుండా నాయన కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ప్రభా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. తండ్రి మా దేశమును జ్ఞాపకం చేసుకుని మా దేశ ప్రజలు జ్ఞాపకం చేసుకుని గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురమని అడుగుచుంటున్నాం. జరుగుతున్న ఎలక్షన్స్లో నైనా తండ్రి మా కొరకునైనా మరి ఏ నాయకునైతే ప్రభా తండ్రి మీరు ఉంచాలనుకుంటున్నారో ఆ నాయకుని ఉంచమని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయం చేయమని అడుగుచున్నాం. అలాగే ప్రార్థన రిక్వెస్ట్లో తండ్రి అనేక మంది కామెంట్లలో తండ్రి నైనా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారు. వారి అవసరతలను తీర్చండి, వారి సమస్యలను విడిపించండి, ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించి వారిని కాపాడమని అడుగుతున్నాం. సమస్తం ప్రభా నీ చేతులకు అప్పచెప్తూ నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.